ఇప్పుడు మనకే తెలియకపోతే వేరే వాళ్ళకి ప్రభు గురించి ఎలా చెప్తాం? అవునా కదా? అందుకే ఇప్పుడు మనకే తెలియదు అనుకో, వేరే వాళ్ళకి ఎట్లా చెప్తాం ప్రభు గురించి? చెప్పలేం. కానీ దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది ఏంది? అందరికీ సువార్త చెప్పమన్నాడు. పాస్టర్లు ఒక్కళ్ళే పని చేయడం వల్ల అందరికీ సువార్త అందదు. నమ్మిన ప్రతి ఒక్కరు పని చేస్తేనే అందరికీ సువార్త అందుతుంది. అందరికీ సువార్త చెప్పాలంటే ఫస్ట్ మనకి తెలియాలి, యేసు ప్రభు ఎందుకు వచ్చాడు భూమి మీదకి, ఎందుకు చనిపోయి తిరిగి లేచిండు, అసలు మనం ఎందుకు నమ్ముకోవాలి అనేది మనకి తెలియాలి ఫస్ట్. మనకి తెలియకపోతే మనం ఏం చెప్తాం? అర్థమైందా? ఇప్పుడు నయమాను ఉన్నాడు అంటే కుష్ఠరోగం వచ్చింది. ఆ పాప ఈయనకి ఫలానా దగ్గర పోతే కానీ కుష్ఠరోగం నయం కాదని సాక్ష్యం ఇచ్చింది. ఇప్పుడు ఆ పాపకి ఫలానా దగ్గర ఒక యాజకుడు ఉన్నాడు, ప్రవక్త ఉన్నాడు, ఆయనకు స్వస్థత వరం ఉంది, ఆయన దగ్గరికి ఈయన పోతే నయమవుతుంది అనే సమాచారం మనసులో ఉండబట్టే చెప్పింది, లేకపోతే చెప్పదు. సో అట్లా ఒక అన్యుల్ని అన్యురాల్ని ప్రభు దగ్గరికి నడిపించాలంటే మనం వాళ్ళకి మాట్లాడాలి, మోటివేట్ చేయాలి. ఆ ప్రభు నమ్ముకున్నామా, ప్రభు నమ్ముకోవడం వల్ల ఇట్లా ఉంటుంది అని చెప్పేసి చెప్తే వాళ్ళు అవునా అని చెప్పేసి అంటారు. అంటే అవునా అని ఎప్పుడు అంటారు? అర్థమైనప్పుడు అంటారు, అర్థం కాకపోతే ఏమన్నారు. కాబట్టి నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకోవాలి బాగా. వాక్యం నేర్చుకుంటే మనం 10 మందికి దారి చూపించిన వాళ్ళు అవుతాం. దానియేలు 12 అధ్యాయం 3 వచనం చదువు.